హాయ్ ఫ్రెండ్స్, మే పద్నాలుగు అంటే ఈ రోజున సూర్యభగవానుడు మేషరాశిని వదిలి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు శుక్రుడు అధిపతి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీని ఫలితంగా మకర రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నవగ్రహాలకు రారాజుగా చెప్పబడే సూర్యుడు ఈరోజు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషములకు మేషరాశిని వదిలి శుక్రుడు అధిపతి అయిన వృషభ రాశిలోకి చేరుకుంటున్నాడు. దీని ఫలితంగా మకర రాశి వారికి చాలా మార్పులు జరగబోతున్నాయి. అయితే ఇప్పటికే గురుగ్రహం వృషభ రాశిలో ప్రవేశించి ఉన్నాడు కాబట్టి ఈ రెండు గ్రహాల కలయిక వలన భగవంతుని అనుగ్రహం అనేది మకర రాశి వారికి కలుగుతుంది. ఇక సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు శని ప్రభావం కూడా తగ్గుతుంది. దీని వలన కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటాయి మకర రాశి వారికి. మకర రాశి వారికి సూర్యుడు ఎనిమిదవ ఇంటికి అధిపతిగా ఉంటాడు. అయితే పన్నెండవ మరియు మూడవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతితో కలిసి ఐదవ ఇంట్లో ఈ సమయాన సంచరిస్తాడు. దీని ఫలితంగా విదేశాలలో ఎవరైతే వృత్తి వ్యాపారాలలో ఉన్నారో వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. పరిశోధకులకు కానివ్వండి, వ్యాపారవేత్తలకు కానివ్వండి, ఇక అక్కడ మన యొక్క ఉత్పత్తులను సరఫరా చేసే ఏవైతే వ్యాపారస్తులు ఉన్నారో వారికి ఇది ఒక వరమైన కాలంగా, మంచి కాలంగా చెప్పవచ్చు. వీరికి లాభాలు అధికంగా లభిస్తాయి, మంచి వ్యాపారం అనేది నడుస్తుంది. అలాగే మొత్తంగా చూసుకుంటే ఆదాయం అధికంగా పెరుగుతుంది వీరికి. అయితే ఈ సమయాన గర్భిణీ స్త్రీలు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక మకర రాశి వారికి కడుపుకు సంబంధించిన సమస్యలు అనేవి రావచ్చు కాబట్టి వైద్య సంప్రదింపులు అవసరమవుతాయి. అలాగే సమయానుసారంగా ఆహారం తీసుకునేయడం కానివ్వండి, సరైన సమయంలో నిద్రించడం కానివ్వండి తప్పకుండా చేయవలసిందే. యోగా ఆసనాలు కూడా చేస్తే ఇంకా మంచిది. ఇక ఈ సమయాన మకర రాశిలోని సంతానం ఎవరైతే ఉంటారో వారు తప్పుడు మార్గంలో వెళ్లకుండా చూసుకునే బాధ్యత మకర రాశి వారికి ఉంటుంది. వారికి సన్నిహితులుగా, స్నేహితులుగా ఉండి వారిని మంచి మార్గంలో నడిపే బాధ్యత వారిదని చెప్పవచ్చు. ఇక వారికి నమ్మకాన్ని కలిగించండి. మీ సంతానం ఏ పని చేసినా అది మిమ్మల్ని బాధించే విధంగా ఉంటుంది ఈ సమయాన. కాబట్టి వారు తప్పుడు మార్గంలో వెళ్లకుండా మంచి మార్గంలో నడిపించే బాధ్యత మీదిగా చెప్తాను. ఇది జాగ్రత్త వహించవలసిన విషయం. ఇక ఈ సమయాన మకర రాశి వారు తమ యొక్క తండ్రిని కానివ్వండి, గురువును కానివ్వండి, అంటే పెద్దవారిని గౌరవించడం అనేది చాలా మంచిది. దీని వలన గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది, అలాగే సూర్యదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.
మంచి ఫలితాలను పొందగలుగుతారు. అలాగే జాతకరీత్యా ఏవైతే దోషాలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక ప్రతిరోజు అంటే మకర రాశి వారు పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే ఈ సమయాన ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు పఠించడం వలన, సూర్యుడికి ఆర్ఘ్యాన్ని సమర్పించడం వలన సూర్యదేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ గురు సూర్యుల యొక్క కలయిక అనేది మీకు మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. నేను చెప్పిన జాగ్రత్తలు తప్పకుండా వహించండి, పరిహారాలు పాటించండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.